Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఫిలిప్పీయులు 2వ అధ్యాయము 15 మరియు 16వ వచనము. యేసు పతనమైన లోకంలోనికి ప్రవేశించడాన్ని వర్ణించిన తర్వాత అపోస్తులుడైన పౌలు క్రీస్తులో విశ్వాసులకు ఒక పిలుపు ఇస్తున్నాడు. మనం దేవుని చిత్తాన్ని అనుసరించడం, జీవవాక్యాన్ని పట్టుకుంటున్నప్పుడు మనం మూర్ఖమైన వక్రజనం మధ్య అనింద్యులైన దేవుని కుమారులుగా లోకమందు జ్యోతుల వలె ఉంటాం. చీకటిలో మనం యేసు యొక్క వెలుగును తీసుకురావాలి. క్రీస్తును విశ్వసించే వ్యక్తి నమ్మకంగా జీవించాలి. దైవిక జీవితం యొక్క రహస్యమంతా జీవన విధానంలోనే ఉంది. ప్రపంచంలోని చీకటి దేశాల్లో ఆయన వెలుగును ప్రసురిస్తూ యేసు ప్రజలుగా మనము నమ్మకంగా జీవించేందుకు బలపరచమని దేవుని ఆత్మను ప్రార్థిస్తాం. లోకంలోని చెడు గురించి కాక నీవు క్రీస్తుపై ఎలా దృష్టి పెట్టగలవు? ప్రార్థన. యేసు, నీవు లోకానికి వెలుగుగా, చీకట్లో నుండి వెలుగుగా బయటకు తీసుకువచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.